ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
ఈరోజు పదహారు రెండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు శ్రీ శ్రీ వీరాంజనేయ తీర్థ మహోత్సవం సందర్భంగా కంటకాపల్లి గ్రామంలో ఉదయం నుంచి ధూపదీప నైవేద్యాలు, అభిషేకాలతో శ్రీ వీరాంజనేయ స్వామిని ఘనంగా పూజ పూజలు జరుగుతున్నాయి. కంటకాపల్లి పెద్దలు, గ్రామ ప్రజలు, యువకులు అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం దివ్యంగా జరగబడుతుంది. ఇప్పటికి సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ ఆంజనేయ స్వామి తీర్థం మాకు విలేజ్కి ఒక దీని టైప్ది. ఈరోజు సాయంత్రం ఈవినింగ్ మన పప్పు ఈవెంట్సే డ్యా డ్యాన్స్ డ్యాన్స్, అలాగే డి టీం నుంచి ఒక ముగ్గురు అంత సభ్యులు వస్తారు. వాటి వాటితో కూడా కఠినంగా డ్యాన్స్ డ్యాన్స్ ప్రోగ్రాం కూడా జరపబడును. అలాగే అలాగే మన బుర్రకథ కూడా ప్రదర్శింపబడుతుంది. ఇంత కార్యక్రమం దిగ్విజయం చేసిన గ్రామ ప్రజలందరూ కూడా కంటకాపల్లి గ్రామ సర్పంచ్గా నా యొక్క హృదయపూర్వక శుభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.